hi అండి అందరికీ, ఎలా ఉన్నారు? అయితే ఇక్కడ నేను ఏం చేస్తున్నా అంటే ఫస్ట్ అయితే లాంగ్ ఫ్రాక్ కోసం అని లైనింగ్ కట్ చేస్తున్నాను. లోపల ఒక కస్టమర్ శారీ ఇచ్చి లాంగ్ ఫ్రాక్ కుట్టమన్నారు. అయితే దానికోసం అనేసి ఇక్కడ అంబ్రిల్లా కటింగ్లో లైనింగ్ కట్ చేస్తున్నాను. ఫస్ట్ ఫ్రాక్ అయితే నడుము దగ్గర వచ్చి కుచ్చి వస్తుంది, లోపల లైనింగ్ ఏమో ambarella cutting అనమాట. ఇక్కడ ఒక డౌట్ వస్తుంది చాలా వరకు ambarella cutting చేసేటప్పుడు. పైన నడుము దగ్గర మార్కింగ్ ఓకే, కింద సర్కిల్ దగ్గర మార్కింగ్ చేసేటప్పుడు టేప్ ఎక్కడి నుంచి పట్టాలనే డౌట్ వస్తుంది. ఇప్పుడు ఆ డౌట్ క్లియర్ కావాలన్నా, ఈ జాయింట్ పీస్ ఎలా జాయింట్ చేయాలని ఆ డౌట్ క్లియర్ కావాలన్నా మన లాంగ్ వీడియో వస్తుందండి. ఒకే లాంగ్ ఫ్రాక్లో పైన కుచ్చి లోపల ambarella cutting అండి. మీ డౌట్స్ అన్నీ క్లియర్ అవుతాయి. ఫస్ట్ అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చి లాంగ్ వీడియో చూడండి. Thank you.